Action.
Cheers.
బా, ఎన్నాళ్ళకి కలిసినాం రా మనము. మంచి లొకేషన్ సెట్ చేసినారా మీరు ప్లేస్.
సూపర్‌గా ఉంది లొకేషన్.
ఇలాంటి పార్టీలు ఎన్ని చానా జరుపుకోవాలరా మనము.
లొకేషన్ సెట్ చేసినారంటే గ్రేట్ రా మీరంతా.
Super location. Action, action.
Action అన్నప్పుడు కింద పెట్టండి గ్లాసులు. ఉండండి, నేను చెప్తాను, యాక్షన్ చెప్పలే ఇంకా. వింటున్నావా? యాక్షన్.
రేయ్.
కట్ చేయి చెప్తా. యాక్షన్.
అరే మామ, నాకు ఈ రొంత తక్కువైంది, దానిలో వేసుకుంటాను నేను.
రే, నాకే తక్కువైంది, నేను వేసుకుంటాను మామ.
రే, నాకే తక్కువ వచ్చిందిరా, నేను వేసుకుంటాను.
యాక్షన్.
అరే మామ, నాకు తక్కువైంది, దానిలో వేసుకుంటాను అంతా.
నాకే ఇదే కావాలరా.
యాక్షన్ సార్, కట్ చేయి.
నాకే తక్కువ వచ్చిందంట్రా స్వామి.
ఇంకా అయిపోయా, ఇంకా అయిపోయా.
ఏ కమలాసను, ఎక్స్ట్రా డైలాగ్ దెంగొద్దు, నాకు కానీ కావాలని అంతే.
యాక్షన్.
కాదురా, ఫుల్ బాటిల్ అయిపోయింది నాకు, దీంట్లో కూడా 90 కానే కావాలరా.
ఏ, నాకే కావాలరా, నాకే తక్కువ వచ్చింది.
ఓకేనా?
యాక్షన్.
రేయ్, అందరికీ ఇది ఒక్కటి చాలదురా, తెప్పిస్తాను ఉండ్రా ఇంకా మందు.
అది, అది, అది.
రేయ్, ఫస్ట్ చేతులు తీయండిరా. చేతులు తీయండిరా.
తెప్పిరా ఫస్ట్ ఫుల్ బాటిల్.
యాక్షన్.
రేయ్, నీ దగ్గర ఎంత ఉందిరా?
నా దగ్గర చూపేలేదు మామ.
యాక్షన్.
రేయ్, నీ దగ్గర ఎంత ఉందిరా?
నా దగ్గర ఏం లేదు మామ.
ఓకేనా? ఓకేనా?
యాక్షన్.
రేయ్, నీ దగ్గర ఎంత ఉందిరా?
లేదు మామ, నాతో ఎవడన్నా ఎత్తుకొచ్చినానా మామ నేను?
యాక్షన్.
రేయ్, నీ దగ్గర ఎంత ఉందిరా?
నాతో లేదు.
ఓకే, ఓకే, ఉండు. యాక్షన్.
రేయ్, నీ దగ్గర ఎంత ఉందిరా?
నా దగ్గర ఏంది లేదురా.
అనాలన్న అట్లా బాగుంటుంది.
డబ్బులు ఉంటే బాగుంటుంది.
మామ, నీ దగ్గర ఉందా లేదా అంట. రిక్వెస్ట్‌గా అడుగుతా.
అడుగు. ఉండు. యాక్షన్.
మామ, నీ దగ్గర ఉందా లేదా మామ?
నా దగ్గర లేదే మామ, నీ దగ్గర ఉందా లేదా?
చెప్పు డైలాగ్, నువ్వు చెప్పు కదా అట్లా. యాక్షన్.
మామ, నీ దగ్గర ఉందా లేదా మామ?
నా దగ్గర లేదురా మామ, నీ దగ్గర ఏమన్నా ఉందా లేదా?
నా దగ్గర లేకనే మిమ్మల్ని అందరినీ అడుగుతాను మామ.
యాక్షన్.
మామ, నాకు ఒక ఐడియా ఉంది. ఆ పని చేస్తే మనం అందరికి తాగేకి మందు వస్తుంది.
యాక్షన్.
నా దగ్గర కూడా ఒక ఐడియా ఉంది మామ. నీ ఐడియా ఏముందో చెప్పు ఫస్ట్.
ఓకే, యాక్షన్.
ఇట్లా చూడు, ఇట్లా దావండి.
ఎవరో మకంతో చూశాను. ఎవరితోటన్నా?
యాక్షన్.
దావంటి పోయే వాళ్ళు యువత.
యాక్షన్.
దారంటి పోయే వాళ్ళతో పట్టుకొని కొట్టి డబ్బులు పీక్కుంటే మనం అందరికీ తాగేకి సరిపోతుంది.
అది.
అయిపోతుంది.
యాక్షన్.
నా మనసులో కూడా అదే ఐడియా ఉందిరా. నీ సేమ్ అదే ఐడియాని నీ మనసులో కూడా ఉంది.
సరే.
ఏ, పదండ్రా, ఎవడన్నా చిక్కుతాడేమో కొడదాం, పదండి.
యాక్షన్.
ఏ పదండ్రా, ఎవరైనా దావలో వస్తా అంటే పోయి కొడదాం పదండి.
పదండ్రా, పదండ్రా.
లేనురా.
పాండ్రలే.
ఏ రండి, ఏ రండి.
ఏ మిసల్ల పిల్ల
ఏదో ముందర అల్లా
అంటే నవ్వరా కూడా ఉంటుందా? ఏ మిసల్ల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. ఏ మిసల్ల పిల్ల. ఇక్కడ ఇప్పుడు
అమ్మవారికి బలి ఇచ్చేదా వాడు ఎవడో వస్తున్నాడు మేక.
మోడ్లో ఉండండి మీరంతా, అట్లుంటే సరిపోదు.
మూడు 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 మంది మూడు.
ఓకేనా? యాక్షన్.
ఏయ్ వాడు ఎవడో సుగలు నా కొడుకు డ్యాన్స్ చేసుకొని వస్తున్నాడు, వాడిని కొట్టేసి డబ్బులు లాక్కున్నాం పదండి.
అమ్మవారికి మేకలు బలి ఇచ్చే మేకపోతులకు వస్తున్నాడు, పదండి రా వాడిని పట్టుకుందామని.
అది ఓకే డన్.
పరిగెత్తుకొని యాడ నిలబెట్టాలా?
నేను ఇట్లా వస్తాను.
అన్నీ అల్లాడుకున్నాడు చెయ్యి.
మీసాల పిల్ల రాండి ఎలా?
యాక్షన్.
ఏ మిసల పిల్ల, అయ్యా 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 అయ్యా, ఉండు ఉండు ఉండు.
యాక్షన్.
ఓకే
ఇట్లా రా, మకం కనిపించద్దా?
యాక్షన్.
చాలే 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 చాలే. అబ్బా అన్నా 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 ఉండండి అన్న, అన్నా ఉండండి అన్న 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 అన్నా ఉండండి అన్న, అన్నా ఉండండి అన్నాడు, ఉండండి స్వామి.
యాక్షన్.
అన్నా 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 ఆగండి అన్నా, అన్న ఆగండి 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 అన్న ఆగండి ఆగండి.
కుడతాం. ఏందిరా?
మీరు కొడుతున్న దానికి బాధ కంటే మీరు ఏమిటి కొడుతున్నారో తెలియలేదు చూసినావా, దానికి ఎక్కువ బాధ అవుతుందినా. మీరు కొట్టేది ఏందో చెప్పి కొట్టండి, ఎందుకు కొడుతున్నారో.
ఏ పైకి లేరా.
వచ్చిందా నీకు?
యాక్షన్. ఇక్కడ చూడరా, మందు తాగుతా అంటే డబ్బులు తక్కువ వచ్చినాయిరా, అందుకని నేను కొడతా ఉండేదిరా.
ఓకేనా? ఇప్పుడు రా ముందుకు వచ్చి.
వాళ్ళే.
ఏంది అంత చిన్న దాన్ని కొడుతున్నారా? ఇప్పుడు ఏం కాదు, మీకు డబ్బులే కదా, ఉండి ఇస్తాను ఉండు. డబ్బులు ఫ్రేమ్ కట్ చేయి. అన్నా అమర్దానికి కొడుతున్నారా? అదేందో ముందుగా చెప్పింటే ముందుగానే చేస్తాను కదా, ఈ దెబ్బలు తినుకోకుండా. పట్టండి, డబ్బుల కోసం ఎందుకు కొట్టాలా నన్ను? పెట్ట 10,000 ఉంది, తీసుకొని పంట చేసుకోండి. ఓకేనా? బాగా అన్నా అదేందో ముందుగా చెప్పొచ్చు కదా, డబ్బులే కదా మీకు కావాల్సిందే, ఈ దెబ్బల కంటే డబ్బులు ఇచ్చేది మేలు కదా.
యాక్షన్.
పట్టు 10,000 రూపాయలు తీసుకొని పండగ చేసుకోండి. ఊరికి ఎందుకు కొడుతున్నారు నన్ను?
అందరూ నొక్కుతాం.
రే మామ, మనకు కావాల్సిన డబ్బులు వచ్చినాయా? ఈ నా కొడుకుతో పని లేదు.
ఏయ్, వా.
యాక్షన్.
నిదానంగా.
Okay, done.
Action.
అమ్మా, కుక్కుని కొట్టినట్లు కొట్టినారే. అయ్, ఓకేనా?
Action. Action.
చాలు, చాలు.
యాక్షన్.
అమ్మా. అన్నా. ఓకే.
యాక్షన్.
అన్నా.
యాక్షన్.
రేయ్, ఏం రా?
Okay, done.
Action.
అన్నా, కుక్కుని కొట్టినట్లు కొట్టినారు, డబ్బులన్నీ పీక్కునేసినారు. నా దెబ్బలు తగిలి బాగా నొప్పిస్తుంది. ఆ క్వార్టర్ అన్నా ఇచ్చిపోనా, తాగుతాను, దాని దెబ్బ కన్నా నొప్పులన్నా తగ్గుతాయన్నా, ప్లీజ్ నా.
రేయ్, ఇది మాకురా.
కట్ చెప్పు.
తీసుకుంటాం అదే. నా కంటిన్యూగానే చేద్దాం, నువ్వు చెప్పు.
నేను చెప్తాను.
యాక్షన్.
రేయ్, ఇది మాకురా.
అరే మామా, మనం పాపము అని కొట్టినాము, బ్లడ్ వస్తుంది.
వద్దు, వద్దు, ఉండు, ఉండు, ఉండు. నువ్వు నన్ను.
యాక్షన్.
రేయ్, ఇది మాకురా.
రే మామా, మనం పాపము వాడిని కొట్టినాం రా, వాని మగానికి బ్లడ్ చూడరా ఎట్లా వస్తుందో. పాపం రా, ఇదన్ని ఇచ్చి పుణ్యం కట్టుకుందాం రా మామ.
ఇంకో డైలాగ్ రాలే. 10,000తో క్వార్టర్లు వస్తాయి లేరా?
యాక్షన్.
ఎట్లా లేరా మామ, 10,000 ఉంది కదా, క్వార్టరే కదా ఇచ్చేద్దాము. 10 క్వార్టర్లు వస్తాయి మనకి 10,000కి.
10,000 10 క్వార్టర్లు కాదు, ఇంకా ఎక్కువ వస్తాయి.
యాక్షన్.
మామ, క్వార్టర్ ఇచ్చేద్దాంలే, ఎట్లా మన దగ్గర 10,000 ఉంది కదా, 10 క్వార్టర్లు వస్తాయి ఫుల్గా తాగి.
యాక్షన్.
అదే మామ, క్వార్టరే కదా ఇచ్చేద్దాము, మన దగ్గర ఎట్లా 10,000 ఉంది కదా, ఆ 10,000కి చాలా మందు వస్తుంది, క్వార్టర్ ఇచ్చేద్దాం మనం.
చేద్దాం, చేద్దాం.
ఉండు, ఉండు. సరే, నేను క్యాష్ పెట్టుకుంటా.
సరేలే, పట్రా అని ఇస్తా.
యాక్షన్.
ఆ? సరేలేరా, పట్రా.
Okay, done. ఇప్పుడు
యాక్షన్.
నువ్వు ఎక్స్ప్రెషన్ రాలేదా?
యాక్షన్.
దాంతో ఏం నీకు ఇప్పుడు?
అంటే నురుగు ఎక్కువ వచ్చేస్తుంది, నురుగు మళ్ళీ కనబడుతుంది వీడియోలో అని ఆయన.
ఇసుక, ఇసుక.
ఓకేనా? అవును.
యాక్షన్.
ఆహా, వచ్చిందా? ఎవరో ఒకరు డైలాగ్ చెప్పండి చాలు.
ఏ, పదరా.
పదండ్రా, యాక్షన్ చెప్పలే కదా.
యాక్షన్.
పదండ్రా, టైం అయిపోయింది, తెచ్చుకుందాం, 10,000 ఉంది కదా.
Okay, done, done.
Action.
వచ్చిందా బానే? తీసానవా?
యాక్షన్.
కదా, నేను కానీ చెప్పు.
వచ్చిందా?
యాక్షన్.
రేయ్, వచ్చిందా?
రంగాల ఆపరేషన్ చేయి.
ఆడ యాక్షన్ చెప్పినా నువ్వు మాట్లాడుతున్నావు ఈడ.
యాక్షన్.
యాళ్ళు అట్లా సార్, ముందు వచ్చాక చెప్తాండి ఇది.
నువ్వే కదా అరుస్తాండేది.
ఎవరు అరిసిందే?
ఎవరు అరిసింది?
ఓకే, డన్లే. ఇక్కడ దీప.
యాక్షన్.
రేయ్, ఇక్కడ పిలుస్తంటే అక్కడ చూస్తారేంద్రా మీరు?
యాక్షన్.
ఏరా తిన్న డబ్బు
యాక్షన్.
ఏరా తిన్న దెబ్బలు చాలలేదా? ఇంకా ఏమన్నా కావాలా?
ఇంకా ఫోర్.
రేయ్, ఏరా తిన్న దెబ్బలు చాలలేదా? ఇంకా ఏమన్నా కావాలా?
అది ఇప్పుడు వచ్చిండే.
యాక్షన్.
దెబ్బలు తిన్నది నాలో ఒక్కడున్నప్పుడు, ఇప్పుడు నాలో ఇద్దరున్నారా?
యాక్షన్.
ఏయ్, ఏంద్రా ఇంచే పిల్లిలా ఉండి ఇప్పుడు గట్టిగా అరుస్తాడు?
నాకు వచ్చిందా ఇంకోటి?
యాక్షన్.
రే ఏంద్రా ఇంచే పిల్లిలా ఉండి ఇప్పుడు పులిలా అరుస్తాడు?
పులిలా అనొద్దు నా పులి.
యాక్షన్.
ఏ ఏంద్రా ఇంచే పిల్లిలా ఉంటివి, ఇప్పుడు ఏం గట్టిగా అరుస్తాడు?
Okay, done. అది పెట్టు ఇట్లా.
యాక్షన్.
ఏ అప్పుడు పిల్లిరా, ఇప్పుడు పులి. ఓకేనా?
అర్థమైంది ఆయనకి. ఊరికే యాళ్ళకే.
యాక్షన్.
ఏ అప్పుడు పిల్లిరా, ఇప్పుడు పులి వచ్చింది.
యాక్షన్.
ఏ వీడేమో ఎక్కువ మాట్లాడాడు, చూద్దాం పదండి, ఒక చెయ్యి ఉండి.
చాలా ముందరకు రాదునా?
యాక్షన్.
ఏ వీడేమో ఎక్కువ మాట్లాడతాడు, చూడరా చూడరా, ఒక చెయ్యి.
వీని కథ అన్నా, వాడు ఆయన కథ అని చెప్తే ఆ కథలో నాకు ఇంకో డైలాగ్ వస్తుంది అందుకే.
అంతే. Okay, okay, okay.
లే వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, వీడు కథ చూద్దాం పదండ్రా.
అది.
యాక్షన్.
కథ చూడడానికి నేను నీళ్ళు తాగలేదు, ఎంహెచ్ తాగాను రా.
నా పవర్.
యాక్షన్.
కథ చూడడానికి నేను నీళ్ళు తాగలేదు రా, మ్యాన్షన్ హౌస్ తాగాను. మ్యాన్షన్ హౌస్ అంటే ఏమనుకున్నావు? మా బాలయ్య బ్రాండ్ రా.
యాక్షన్.
పాలు మేము ముందర తాగిండేది.
అది అరిసింది కొంచెం.
యాక్షన్.
సామి ఉన్న పౌరుషంగా ఉన్నాడు ఏమి?
ఏయ్, మేమేమైనా పాలెర తాగిండేది, మేము ముందర తాగిండేది. ఏయ్, మేమేమైనా పాలెర తాగిండేది, మేము ముందర తాగిండేది.
యాక్షనా? నేను తాగింది ముందే, కానీ అల్లటప్ప బ్రాండ్ కాదు, మ్యాన్షన్ హౌస్.
జై బాలయ్య. Okay, okay, okay.
Mansion house.
Action.
Mansion house.
Action.
MH అంటే అంత గొప్ప?
వద్దు, వద్దు, వద్దు.
యాక్షన్.
మ్యాన్షన్ హౌస్ అంటే అంత గొప్ప?
డైలాగ్ కొంచెం.
యాక్షన్.
మ్యాన్షన్ హౌస్ అంటే అంత గొప్ప?
యాక్షన్.
మ్యాన్షన్ హౌస్ అంటే మందు కాదు, మా బాలయ్య బ్రాండ్. బాలయ్య అంటేనే ఒక బ్రాండ్.
యాక్షన్.
పాము కంటబడ్డాక ముంగీసిని, మ్యాన్షన్ హౌస్ తాగాక మనిషిని ఎవరు ఆపలేర్రా.
వచ్చి యాక్షన్.
రేయ్, మన కథ ఏమో చూడు పోరా నువ్వు.
సరే.
యాక్షన్.
రేయ్, మన కథ ఏమో చూడు పోరా.
సరే.
యాక్షన్.
సరిపోయిందా?
అంటే రేయ్, ఆ బక్కోని కొట్టేది కాదురా, వీడిని కొట్టడానికి దమ్ముంటే పోరా.
యాక్షన్.
ఓకే, ఓకే, కొడతాను మాత్రమే ఇప్పుడు. ఉండు, ఉండు, ఇంకో అడిగి వెనకైనా నువ్వు ఇంకా పోనా, ఇంకా వెనక్కి పోనా, కావాలంటే పరిగెత్తుకుంటారా చాలు.
యాక్షన్.
ఇటుకొచ్చి నిలబడి నేను గుద్దుతాను అంతే.
మన తినేవప్ప.
యాక్షన్.
సరిపోలేదా? సరిగ్గా రాలే.
పడిపోరా ఏం.
యాక్షన్.
పడి. ఒక్కొక్కరు వస్తే కొడతావా? అయితే ఈసారి ఇద్దరు వస్తారు మా వాళ్ళు, పోండ్రా.
వీళ్ళిద్దరిని కొట్టి చూపించాడు అంటే బాగుండు.
యాక్షన్.
ఓహో, ఒక్కొక్కరు వస్తే కొడతావన్నమాట. అయితే ఇద్దరిని కొట్టి చూపించరా నువ్వు.
మీరు స్పీడ్గా రండి, నేను ఎట్లా వస్తున్నారు? స్పీడ్గా రండి సార్.
యాక్షన్.
రేయ్, ఒక్కొక్కరు వస్తే కొడతావా? అయితే ఈసారి ఇద్దరు వస్తారు, కొట్టరా చూద్దాము.
ఓకేనా?
యాక్షన్.
ఉండు, ఉండు, వద్దు, వద్దు, దొంగ అని పరిపురు.
యాక్షన్. యాక్షన్. యాక్షన్.
మిగిలింది నువ్వేరా, వస్తావా రమ్మంటావా?
యాక్షన్.
రేయ్, ఏందిరా అలా కొట్టావు? వాళ్ళ మనసులో బొమ్మలారా అలా కొట్టావు?
Take two, take two.
రేయ్.
యాక్షన్.
రేయ్, వాళ్ళ మనసులు అనుకున్నావు బొమ్మలు అనుకున్నావురా అలా కొట్టావు?
ఓకే.
యాక్షన్.
వాళ్ళ పని అయిపోయింది, నెక్స్ట్ నువ్వే రా, చూసుకుందామా.
యాక్షన్.
అయితే రారా.
యాక్షన్.
అయితే రారా.
Okay, done.
Action. Action.
Okay, సరిగ్గా రాలేదా? ఫ్రేమ్ పెట్టుకోమని అందుకని వెనక్కి పో ఇంకొంచెం. ఎగిరి కొడతాను ఇట్లా, నువ్వు అట్లా కింద పడు.
ఓకే ఓకే, వెనక్కి పడిపోందా?
యాక్షన్. ఉండు, సైలెంట్. యాక్షన్.
రే ఏందిరా తాగిండేదో క్వార్టరు, క్వార్టర్కి ఇంతగా కొట్టావు కదరా.
మ్యాక్సిమం చేస్తే కిక్ వస్తుంది అనుకున్నావేమో, కిక్తో పాటు బలం కూడా వస్తుందిరా.
యాక్షన్.
మీరేనా ఇంకా ఎవరైనా ఉన్నారా? రమ్మంటే చెప్పురా, ఈ పవర్లోనే కొడతాను. ఓకేనా?